Hello everyone, welcome to Sri Nighasa. భక్తి శ్రద్ధలతో జరుపుకునే అమ్మవారి శరన్నవరాత్రులకు నివేదించే ప్రసాదాలన్నీ కూర్చి ఒక వీడియోగా మీకు అందిస్తున్నాను. ఏ ప్రసాదం కావాలనుకుంటే మీరు ఆ ప్రసాదం చాప్టర్ మీద క్లిక్ చేసి చూసుకోవచ్చు. మొత్తం వీడియో అంతా చూడవలసిన పని ఉండదు. మీకు ఈ వీడియో నచ్చుతుంది అని అనుకుంటున్నాను. తొమ్మిది రకముల ప్రసాదములు ఒకే చోట ఈ వీడియోలో. పండుగలు, పర్వదినాలు, శ్రావణ మాసం, శరన్నవరాత్రి ఇలాంటి సందర్భాలలో భగవంతుడికి నైవేద్యంగా నివేదించే pulihora ను ఈ వీడియోలో చూద్దాం. రెండు కప్పుల బియ్యాన్ని తీసుకుని రెండు సార్లు శుభ్రంగా కడిగి రెండు కప్పుల బియ్యానికి మూడు కప్పుల నీళ్లు పోసుకుని నీరు బాగా తగ్గించి పోసుకోవాలి. ఎందుకంటే pulihora కి మెతుకు మెతుకు అంటకుండా అన్నం జలజల రాలుతూ మల్లె పువ్వుల్లా రావాలి. మీరు వాడే బియ్యపు రకాన్ని బట్టి నీరు ఎంత తగ్గిస్తే పొడి పొడిగా అన్నం వస్తుందో చూసుకుని అలాగా నీరు పోసుకోండి. రైస్ కుక్కర్లో కానీ కుక్కర్లో కానీ అన్నాన్ని ఉడికించుకుని, కుక్కర్లో అయితే రెండు విజిల్స్ సరిపోతాయి. ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకుని అందులో ఇసుకపోయేటట్టుగా నీళ్లు పోసుకుని శుభ్రం చేసి కడిగేసి చింతపండు నిండా మునిగే వరకు నీళ్లు పోసి, నీళ్లు మామూలు నీళ్లు కానీ వెచ్చటి నీళ్లు కానీ పోసి నానబెట్టుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల నువ్వులు తీసుకుని దోరగా తక్కువ సెగలో వేయించుకుని రంగు మారుతూనే స్విచ్ ఆఫ్ చేసేసి తీసి పక్కన పెట్టుకుని చల్లారిన తర్వాత మరీ మెత్తగా కాకుండా కొద్దిగా నూరినట్టుగా పొడి కొట్టుకుని pulihora పోపుని రెడీ చేసుకోవాలి. పొయ్యి మీద ప్యాన్లో అరకప్పు నూనె వేసుకుని అది కాగుతూ ఉండగా ఒక టేబుల్ స్పూను శనగపప్పు, రెండు టేబుల్ స్పూన్ల వేరుశనగ గుళ్ళు వేసుకుని అవి వేయించుకుని అవి సగం వేగుతూ ఉండగా ఒక టేబుల్ స్పూన్ మినపప్పు, కొద్దిగా ఇంగువ వేసుకుని అన్నీ కలిపి దోరగా చక్కగా రంగు మారే వరకు వేయించుకుని ఐదారు ఎండుమిరపకాయలు పూర్తిగా కానీ లేదా సగానికి తుంపిగా కానీ వేసుకుని ఇవి కూడా వేయించుకుని ఐదారు పచ్చిమిర్చి చీల్చి కొద్దిగా రెండు కరివేపాకు రెమ్మలు దూసి అన్నీ కలిపి వేయించుకుని తయారు చేసి పెట్టుకున్న చింతపండు రసం కూడా ఇందులో వేసుకుని మూత పెట్టి ఒక మూడు నాలుగు నిమిషాల సేపు ఉడికించుకోవాలి. ఇలా మిరపకాయల్ని చింతపండు గుజ్జులో ఉడకపెట్టడం వల్ల వాటికి ఉన్న కారం బాగా తగ్గిపోతుంది. చింతపండు రసం నుంచి నూనె బయటకు వస్తుండగా స్టవ్ స్విచ్ ఆఫ్ చేసేసుకుని ఉడికించిన అన్నాన్ని ఒక వెడల్పాటి పళ్ళెంలోకి తీసుకుని రుచికి సరిపడా ఉప్పు జల్లుకుని ఒక టీ స్పూన్ వరకు పసుపు వేసుకుని వేయించి పెట్టుకున్న ఈ pulihora పోపునంతా ఇందులో వేసుకుని దంచి పెట్టుకున్న నువ్వుల పొడిని కూడా జల్లేసి మొత్తం అంతా అన్ని ఫ్లేవర్లు బాగా అంటేలాగా బాగా అన్నపు రాసిని కదిపి అంతా కలిసిన తర్వాత కొంచెం సేపు అలా వదిలేస్తే ఈ అన్నం అంతా మొత్తం అన్ని ఫ్లేవర్స్ చింతపండు రసంతో సహా పీల్చుకుని చక్కటి సువాసనలు వెదజల్లుతూ రంగు రూపు రుచి సంతరించుకుంటుంది. ఇలా తయారు చేసిన ఈ pulihora ని భగవంతుడికి నైవేద్యంగా నివేదించి మనస్ఫూర్తిగా మనసులో ధ్యానించి ప్రసాదంగా స్వీకరిస్తే బాగుంటుంది. శరన్నవరాత్రులలో అమ్మవారికి నివేదించే అన్నప్రసాదాలలో ఒకటైన kobbari annam ఎట్లా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఈ ప్రసాదం తయారు చేసుకోవడంలో ఒక్క కొబ్బరి తురుముకోవడం మినహా మిగతా పద్ధతి అంతా చాలా సులభం. రెండు కప్పుల బియ్యాన్ని తీసుకుని వాటిని రెండు సార్లు శుభ్రంగా కడిగి రెండు కప్పులు బియ్యానికి మూడు కప్పుల నీళ్లు, అన్నం పొడి పొడిగా రావడానికి మూడు కప్పుల నీళ్లు పోసుకుని రైస్ కుక్కర్లో కానీ లేదా కుక్కర్లో అయితే రెండు విజిల్స్ వచ్చేలా కానీ ఉడికించి పక్కన పెట్టుకోవాలి. అన్నం చక్కగా ఉడికిన తర్వాత స్టవ్ మీద మీడియం హీట్లో ప్యాన్ పెట్టుకుని వన్ థర్డ్ కప్పు నూనె వేసుకుని అది కాగుతూ ఉండగా ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు వేసుకుని అది వేయించుకుని అది సగం వేగుతూ ఉండగా ఒక టేబుల్ స్పూన్ మినపప్పు వేసుకుని ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ ఆవాలు, కొద్దిగా మిరియాల పొడి, ఒక గుప్పెడు జీడిపప్పు వేసుకుని అన్నీ వేయించుకుని ఇవి దోరగా వేగిన తర్వాత రెండు మూడు ఎండుమిరపకాయలు తుంపి అలాగే రెండు మూడు పచ్చిమిరపకాయలు చీల్చి వేసి ఒక కరివేపాకు రెమ్మ దూసి ఒక కప్పు తురిమిన కొబ్బరి వేసుకుని ఉడికించిన అన్నాన్ని ఇందులో వేసుకుని రుచికి సరిపడా ఉప్పు వేసుకుని పోపు ఉప్పు అంతా అన్నానికి పట్టేలా పైకి కిందకి బాగా కలిపి ఒక రెండు మూడు నిమిషాలు మగ్గించి స్విచ్ ఆఫ్ చేసుకుని గిన్నెలోకి మార్చుకోవడమే. ఇది చేయడానికి చాలా సులువైన ఈ ధాన్యపు సిరి మన గుమ్మం దాకా రావడానికి మొట్టమొదటగా రైతులు ఎంతో కష్టనష్టాలకు ఓర్చాలి కాబట్టి ఈ ప్రసాదాన్ని అమ్మవారికి మనస్ఫూర్తిగా నైవేద్యంగా నివేదించి రైతులు, రైతు కుటుంబాలు సుఖ సంతోషాలతో ఉండాలని ప్రత్యేకంగా ప్రార్థిస్తూ సర్వే జనా సుఖినో భవంతు. నవరాత్రులలో అమ్మవారికి నివేదించే daddojanam తయారు చేసుకోవడం ఈ వీడియోలో చూద్దాం. daddojanam లేదా దధ్యాన్నం, ఇది వాడుకలో దద్దోజనంగా మారింది. దధ్యాన్నం లేదా daddojanam అనేది రెండు పదముల కలయిక. దధి ఔదనము రెండు పదముల కలయిక. దధి అంటే పెరుగు అని, ఔదనము అంటే ఉడికించిన ధాన్యము, పాలలో గాని నీళ్లలో గాని ఉడికించిన ధాన్యము అని అర్థము. ఈ రెండు పదముల కలయిక daddojanam చేసుకోవడానికి ఒక కప్పు బియ్యం తీసుకుని రెండు సార్లు శుభ్రంగా కడిగి ఒకటిన్నర కప్పు నీళ్లు, ఒక కప్పు పాలు పోసుకుని కుక్కర్లో పెట్టి మూడు విజిల్స్ వచ్చే వరకు ఉంచి స్టవ్ స్విచ్ ఆఫ్ చేసి కుక్కర్ చల్లారనివ్వాలి. సొంటి, దీన్ని డ్రై జింజర్ అంటారు. ఒక చిన్న ముక్కను తీసుకుని, ఎక్కువ అక్కర్లేదు, కొద్దిగా చిన్న ముక్కని పొడి మెత్తగా పొడి చేసి పెట్టుకోవాలి. ఉడికించిన అన్నాన్ని వేడి మీదనే మెత్తగా ఇనిపి రెండు నుంచి రెండున్నర కప్పుల పెరుగు కొద్ది కొద్దిగా వేస్తూ కలుపుకోవాలి. ఈ పెరుగు తాజా పెరుగు అయి ఉండాలి, ప్రసాదానికి వాడుతున్నాం కాబట్టి వాడేసిన పెరుగు కాకుండా ఫ్రెష్గా తయారు చేసుకున్న పెరుగుని తీసుకుని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఈ అన్నంలో కలుపుకోవాలి. పెరుగు అన్నంలో కలిసిన తర్వాత పొయ్యి మీద ప్యాన్ పెట్టుకుని అందులో ఒక రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి, అందులోనూ ఆవు నెయ్యి వేస్తే శ్రేష్టము, లేదా యథాశక్తి కొద్దిగా నూనె అయినా వేసుకుని ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసి వేగుతూ ఉండగా ఒక రెండు ఎండుమిరపకాయలు తుంపి వేసి కొద్దిగా మిరియాలు వేసి ఇవన్నీ కలగలిపి వేపి దంచి పెట్టుకున్న సొంటి పొడిని కూడా చాలా కొద్దిగా వేసుకుని కొంచెం కరివేపాకు కూడా వేసి ఇవన్నీ కలిపి మంచి సువాసన వస్తూ ఉండగా స్టవ్ స్విచ్ ఆఫ్ చేసి పెరుగు కలిపిన అన్నంలో వేసి అన్ని ఫ్లేవర్స్ బాగా అంటేలా బాగా కలుపుకోవాలి. ఈ పోపంతా అన్నంలో బాగా కలిసిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు జల్లుకుని ఉప్పు కూడా బాగా కలిసేలా కదిపి, ఇది కలిసిన తర్వాత గట్టిగా అనిపిస్తే కొద్దిగా కాచి చల్లార్చిన గోరువెచ్చని పాలు ఇంకొంచెం కలిపి మళ్ళీ ఒకసారి అంతా అన్ని ఫ్లేవర్స్ అంటేలా కలిపి ఇలా తయారైన కమ్మని నైవేద్యాన్ని చల్లని ఆ తల్లికి నివేదించి మనసారా ధ్యానించి ప్రసాదంగా స్వీకరించడమే. ఈ పెరుగన్నంలో ట్రిప్టోఫాన్ అనే ఎమినో యాసిడ్ ఉండడం వల్ల ఇది తిన్నప్పుడు మనసుకి ఒక తృప్తి, సంతోషం కలుగుతాయి. అందుకేనేమో మన పెద్దవాళ్ళు ఏర్పరిచిన ఈ సాంప్రదాయం కొన్ని వేల ఏళ్లుగా ఆలయాల్లో ప్రసాదంగా అలా వస్తూనే ఉంది. అమ్మవారి కరుణా కటాక్ష వీక్షణాలు ఎల్లప్పుడూ మన మీద ప్రసరించాలని కోరుకుంటూ లోకా సమస్తా సుఖినో భవంతు. అమ్మవారికి నైవేద్యంగా నివేదించదగ్గ ప్రసాదాలలో అల్లంగారెలు ఒకటి. ఈ అల్లంగారెలు ఇవాల్టి వీడియోలో ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ గారెలు తరచూ చేసుకునే అలవాటు ఉంటే బాగా అలవాటుగా వచ్చేస్తాయి, లేకపోతే కొంచెం ఇబ్బంది పెడతాయి. ఒక రెండు కప్పుల పొట్టు తీసిన మినపగుళ్ళు ఆరు గంటలు నానబెట్టుకోవాలి. ఇవి తక్కువగా నానితే గారెలు గట్టిగా వస్తాయి, ఎక్కువగా నానితే నూనె ఎక్కువ పీల్చేసి పిండి బాగా పలచగా అయిపోతుంది. మధ్యస్థంగా ఆరు గంటలు నానబెట్టుకుని కడుగుకుని గ్రైండర్లో కానీ వెట్ గ్రైండర్లో కానీ కొద్ది కొద్దిగా, చాలా కొద్ది కొద్దిగా నీరు పోస్తూ రుబ్బుకుని రుచికి సరిపడా ఉప్పు కూడా వేసి రుబ్బేసి మరీ మెత్తగా మరీ గట్టిగా కాకుండా మరీ పలుకుగా కాకుండా రుబ్బుకుని కొద్దిగా అల్లము, కొంచెం నాలుగైదు పచ్చిమిరపకాయలు రుబ్బి ఈ రుబ్బిన పిండిలో మిరియాల పౌడరు, కరివేపాకు, కచ్చా పచ్చాగా దంచిన అల్లం పచ్చిమిర్చి ముద్ద వేసి బాగా పిండిని తట్టినట్టుగా కదుపుకోవాలి. ఇలా చేయడం వల్ల గారెల పిండి ఒదుగయి చక్కగా పిండి తేలికపడి గారెలు బాగా వస్తాయి. ఇలా బాగా కదుపుకున్న పిండిని అలవాటున్న వాళ్ళు డైరెక్ట్గా నూనెలో వేయించేసుకోవచ్చు. లేని వాళ్ళు ఒక ప్లాస్టిక్ షీట్ మీద తడి అద్ది చేతికి తడి తీసుకుని కొద్దిగా పిండి ముద్దను తీసుకుని అద్ది మధ్యలో గారెకి చిల్లు పెట్టుకుని దానిని తీసి నూనెలో వేసుకుని వేయించుకోవచ్చు. ఈ గారెలు వేయించుకోవడానికి నూనె మధ్యస్థంగా కాగాలి, మరీ తక్కువ కాకూడదు, మరీ పొగలు రాకూడదు. చేతిని నీటితో తడుపుకుని కొద్దిగా పిండి ముద్దని తీసుకుని వేళ్లతో అద్ది మధ్యలో చిల్లు పెట్టి నూనెలో నెమ్మదిగా వదిలేయడమే. పిండిని రుబ్బుకునేటప్పుడు ఆచితూచి నీరు పోసుకొని, నాకు కొంచెం ఒక్క రవ్వ నీరు ఎక్కువైంది. మీడియం హీట్లోనే అటు ఇటు తిప్పుతూ గారెలను బాగా వేయించుకోవాలి. ఈ గారెలను వేయిస్తుంటే సామవేదం గారు చెప్పిన ఒక కథ నాకు జ్ఞాపకం వస్తూ ఉంటుంది. వారు బంధము మోక్షము గురించి లలితా సహస్రంలో చెప్తూ ఈ కథని ఉదాహరణగా చెప్తూ ఉంటారు. ప్రపంచం అనే మూకుట్లో మోహం అనే నూనెలో జీవులనే గారెలని వేయిస్తూ వేగిపోయిన గారెలను తీసేస్తే మోక్షం అట, గారెలు అలా వేగే వరకు వేయిస్తూనే ఉంటే బంధం అట. ఎంత చక్కగా చెప్తారాయన. అణువణువులోనూ భక్తి జ్ఞాన వైరాగ్యాలను చూడడం భారతీయులకే చెల్లింది. ఇలా తయారు చేసుకున్న గారెలని అమ్మవారికి నైవేద్యంగా నివేదించి అమ్మవారి పట్ల ఎల్లప్పుడూ స్థిరమైన భక్తి ఉండేలా శరణు వేడి ఈ గారెలని ప్రసాదంగా స్వీకరిద్దాం. పండుగ శుభాకాంక్షలతో సర్వే జనా సుఖినో భవంతు. అమ్మవారికి నైవేద్యంగా నివేదించడానికి రవకేసరిని అందంగా, ఆకర్షణీయంగా, మధురంగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. రవకేసరే కదా అని తేలిగ్గా తీసుకోకుండా సరైన కొలతలతో శ్రద్ధగా చేసుకుందాం. ప్యాన్లో ఒక స్పూను నెయ్యి వేసుకుని ఒక కప్పు రవ్వ వేసుకుని సెగ తగ్గించి రవ్వని వేయించుకోవాలి. స్టవ్ తక్కువలోనే పెట్టుకుని రవ్వ సువాసన వచ్చే వరకు అలా కదుపుతూనే వేయించుకోవాలి. ఏమాత్రం అశ్రద్ధ చేసినా రవ్వ కెంపుల్లా అయిపోతుంది. సువాసన వస్తూ ఉండగా ఈ రవ్వను తీసి వేరే ప్లేట్లోకి తీసుకుని పొయ్యి మీద ప్యాన్లో రెండు కప్పుల నీరు పోసుకుని స్టవ్ హైలో పెట్టుకుని నీరు కాచుకోవాలి. నీరు బాగా వేడెక్కిన తర్వాత ఒకటిన్నర కప్పు పంచదార ఇందులో వేసుకోవాలి. తీపి మరీ అంతగా ఇష్టపడని వాళ్ళు ఒక కప్పు లేదా ఒకటింపావు కప్పు పంచదార వేసుకుంటే సరిపోతుంది. పంచదార వేడి నీటిలో వేస్తాం కాబట్టి వెంటనే కరిగిపోతుంది. పంచదార కరుగుతూనే వేయించిన రవ్వని ఇందులో వేసుకుని స్టవ్ తగ్గించి దీన్ని బాగా కదుపుకోవాలి. రవ్వంతా బాగా నీళ్ళల్లో కలిసేలాగా. కేసరికి రంగు రావడానికి కుంకుమ పువ్వు వేడి పాలలో వేసి నేను కలిపాను. మీకు నచ్చితే ఇలాగా, లేకపోతే కొద్దిగా ఆరెంజ్ కలర్ రంగు కానీ ఏదైనా వేసుకోవచ్చు, లేకపోతే ఏ రంగు వేయకపోయినా కూడా బాగానే ఉంటుంది. ఇదంతా బాగా కలిపి స్టవ్ బాగా తగ్గించేసి ఒక్క ఒకటి లేదా రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి మూత పెట్టి. మూత తీసి కదుపుకుంటూ నెయ్యి వేసుకోవాలి. ఈ నెయ్యి ఎంత వేస్తే అంత రుచిగా ఉంటుంది. కప్పు రవ్వకి కప్పు నెయ్యి వేస్తే చాలా బాగుంటుంది. లేదా ముప్పావు కప్పు అయినా, నేనైతే ముప్పావు కప్పు దాకా వేసాను. కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటూ కదుపుకుంటూ రవ్వ నెయ్యి పీల్చిన తర్వాత మళ్ళీ కొద్దిగా నెయ్యి వేసుకుంటూ కదుపుకుంటూ ఉండాలి. ఈ కేసరి నెయ్యిని బాగా పీల్చుకుని ప్యాన్ అంచులను వదిలేసి దగ్గరకు వస్తూ ఉన్నప్పుడు నెయ్యి రాసిన ప్లేట్లోకి మార్చుకుని గరిటెతో సమం చేసుకోవాలి. నేను కేక్ ప్యాన్లో వేసుకున్నాను ఆకారం బాగా రావడానికి. స్పాచులాతో అంతా సమంగా అద్ది మెత్తగా దంచిన ఏలక పొడి అలా జల్లి వేయించిన జీడిపప్పు ఎండు ద్రాక్షని పేర్చి ఇలా తయారు చేసుకున్న నైవేద్యాన్ని అమ్మవారికి నివేదించి ఏలకుల సువాసన తగులుతూ ఉండగా అమ్మవారు మందస్మితయై ఆరగిస్తున్నట్టు మనసును ధ్యానించి సకల శుభాలు కలిగించాలని ప్రార్థన చేద్దాము. భావనా మాత్ర సంతుష్ట కదా అమ్మవారు, తప్పకుండా మన ప్రార్థనలను ఆలకించి సకల శుభాలను కలుగజేస్తుంది. పండుగ శుభాకాంక్షలతో లోకా సమస్త సుఖినో భవంతు. chakkera pongali నైవేద్యంగా నివేదించే ఈ chakkera pongali అందున దక్షిణాదిన శరన్నవరాత్రులలో అమ్మవారికి నివేదించే రకరకాల ప్రసాదాల్లో ఇది కూడా ఒకటి. ఎలా చేయాలో చూద్దాం. కొలత సరిగా ఉండడానికి ఒక చిన్ని కప్పు కానీ గ్లాస్తో కానీ రెండున్నర కప్పుల తురిమిన బెల్లాన్ని తీసుకుని బాగా వేడెక్కించిన నీళ్లు కొద్దిగా ముప్పావు కప్పు వరకు అందులో వేసి కలిపి పక్కన పెడితే బెల్లం కరుగుతూ ఉంటుంది. అదే కొలత గ్లాసుతో ఒకటిన్నర గ్లాసు బియ్యము, ఒక గ్లాసు పెసరపప్పు తీసుకుని, పెసరపప్పు నేనేం వేయించడం లేదు, పెసరపప్పు వేయించకుండా చేస్తేనే బాగుంటుంది. మరీ అభ్యంతరం ఉన్న వాళ్ళు కొద్దిగా దోరగా వేయించుకుంటే సరిపోతుంది. ఇలా కొలతలుగా తీసుకున్న ఈ రెండింటిని శుభ్రంగా కడిగి ఒకటికి రెండు పద్ధతిలో నీరు పోసుకోవాలి. ఇక్కడ మొత్తం రెండున్నర కప్పులు అయింది కాబట్టి ఐదు కప్పుల నీళ్లు పోసుకుని కుక్కర్లో పెట్టి మూత పెట్టుకుని స్టవ్ మీద హైలో పెట్టి ఆవిరి వచ్చిన తర్వాత రెగ్యులేటర్ వెయిట్ పెట్టి మూడు కూతలు రానిచ్చి స్టవ్ స్విచ్ ఆఫ్ చేసేసుకుని చల్లారబెట్టుకోవాలి. చిన్ని ప్యాన్లో కొద్దిగా నెయ్యి వేసుకుని జీడిపప్పు, ఎండు ద్రాక్ష, మీకు నచ్చితే కొబ్బరి ఇలాంటివన్నీ వేసుకుని దోరగా వేయించి తీసి పక్కన పెట్టుకుని స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని మీడియం హీట్లో పెట్టుకుని కరిగించిన బెల్లం నీళ్ళని ఇందులో వడపోసుకుని బెల్లం నీళ్ళని ఒక పొంగు రానివ్వాలి. ఇదేం పాకం రావక్కర్లేదు, జస్ట్ బుడగలు వస్తే చాలు. బెల్లం నీళ్లు బుడగలు వస్తూ ఉండగా ఉడికించి పెట్టుకున్న అన్నం పెసరపప్పు ముద్దని ఇందులో వేసుకుని బాగా కలుపుకోవాలి.
ఇలా కదుపుతూ ఉన్నప్పుడు అన్నము పాకాన్ని చాలా త్వరగా పీల్చేసుకుంటుంది. జస్ట్ ఒకటి రెండు నిమిషాలు పడుతుంది, అంతకన్నా ఎక్కువ సమయం తీసుకోదు. అన్నం దగ్గర పడుతూ ఉన్నప్పుడు ఏ గ్లాస్తో అయితే మనం కొలతలు తీసుకున్నామో ఆ కప్పుతోటి కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటూ కలుపుకోవాలి. నెయ్యి ఈ చక్కెర పొంగల్లో ఎంత ఎక్కువ వేస్తే అంత రుచిగా ఉంటుంది. నెయ్యి మొత్తం కొంచెం కొంచెంగా వేస్తూ బాగా కలిపి వేయించి పక్కన పెట్టుకున్న జీడిపప్పు, ఎండు ద్రాక్ష వాటిని కూడా ఇందులో వేసుకుని బాగా మెత్తగా దంచి పెట్టుకున్న ఏలక పొడిని కొంచెం వేసుకుని కొద్దిగా ఆప్షనల్గా వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. చిటికెడు అంటే చిటికెడు పచ్చకర్పూరం కూడా వేసుకుని అన్నీ కలిపి స్టవ్ స్విచ్ ఆఫ్ చేసి వేరొక గిన్నెలోకి తీసుకోవడమే. అమ్మవారిని మనస్ఫూర్తిగా ఆరాధన చేసుకుని నైవేద్యంగా ఈ చక్కెర పొంగలిని నివేదించి అమ్మవారు ఆరగిస్తున్నట్టుగా మనసున ధ్యానించి దాన్ని ప్రసాదంగా స్వీకరిస్తే అప్పుడు దీనికి అసలైన రుచి వస్తుంది. శరన్నవరాత్రి శుభాకాంక్షలతో సర్వే జనా సుఖినో భవంతు. కదంబ వనవాసి అయిన అమ్మవారికి శరన్నవరాత్రులలో నివేదించే కదంబం నైవేద్యం ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ఈ కదంబం తయారు చేసుకోవడానికి కొంచెం ఎక్కువ సమయం పడుతుంది. ఇది సిమ్లో పెట్టుకుని ఎంతసేపు ఎక్కువసేపు ఉడికిస్తే దీనికి అంత రుచి వస్తుంది. ఎలా చేయాలో చూద్దాం. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకుని పావు టీ స్పూన్ మెంతులు వేసుకుని స్టవ్ బాగా తగ్గించి ఇవి దోరగా వేయించుకోవాలి. కొద్దిగా వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ మినపప్పు కూడా వేసి తక్కువ సెగ మీద దోరగా వేయించుకోవాలి. దీంట్లో ఒక టీ స్పూన్ మిరియాలు కూడా వేసుకుని అన్నీ కలిపి ఎర్రగా వేయించుకుని నాలుగైదు ఎండుమిరపకాయలు కూడా వేసి సువాసన వస్తూ ఉండగా ఒక టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి కూడా వేసుకుని అన్నీ కలిపి వేయించుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత తీసి చల్లార్చి మెత్తగా పొడి కట్టుకోవాలి. పొయ్యి మీద ఒక పెద్ద గిన్నె కానీ బాణలి కానీ పెట్టుకుని అందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకుని కొద్దిగా ఇంగు వేసుకుని ఒక టీ స్పూన్ ఆవాలు జీలకర్ర వేసుకుని ఒకటి రెండు ఎండుమిరపకాయలు తుంపి అందులో వేసి ఒక రెమ్మ కరివేపాకు దూసి వేసి మీకు అందుబాటులో ఉన్న రకరకాల కూరగాయలు ఏమైనా సరే, నేను బెండకాయ, ములక్కాడ, క్యారెట్, గుమ్మడి, పచ్చి బఠానీ, బీన్సు, ఆనప ఈ కూరగాయ ముక్కలు వేశాను. ఇలా రకరకాల అందుబాటులో ఉన్న కూరగాయ ముక్కలన్నీ వేసుకుని రెండు కప్పుల నీరు పోసుకుని పైకి కిందకి అంతా కలిపి మూత పెట్టి మీడియం హీట్లో ఉడికించుకోవాలి.
ఉడుకుపట్టి పొంగు వస్తుండగా ఒక కప్పు బియ్యం శుభ్రంగా కడిగి ఆ కప్పు బియ్యం ఇందులో వేసుకుని రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా పావు టీ స్పూన్ పసుపు వేసి అన్నీ కలిపి స్టవ్ బాగా తగ్గించి మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇంకా ఇప్పటి నుంచి కదంబం పూర్తిగా తయారయ్యే వరకు సిమ్లోనే పెట్టుకుని బాగా ఉడికించుకుంటూ కదుపుకుంటూ ఎక్కడా అడుగంటకుండా చూసుకోవాలి. ఒక కప్పు కందిపప్పు కుక్కర్లో మెత్తగా ఉడికించుకుని అది కూడా ఇందులో వేసుకుని కలిపి ఒక కప్పు నీరు పోసుకుని అన్నీ కలిపి మూత పెట్టి సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. నాకు మొత్తం మీద ఈ కదంబం తయారు చేయడానికి ఆరు నుంచి ఏడు కప్పులు నీరు పట్టింది. ఒక మూడు నాలుగు నిమిషాల తర్వాత తయారు చేసుకున్న పొడిని ఇందులో వేసుకుని అంతా కలియపెట్టి మూత పెట్టి మళ్ళీ ఉడికించుకోవాలి. అవసరమైతే ఒక కప్పు నీరు పోసి అంతా కలిపి మూత పెట్టి ఉడికించుకోవాలి. మొత్తం మీద విడతలు విడతలుగా ఆరేడు కప్పుల వరకు నీరు పడుతుంది. తక్కువ సెగలో ఎంతసేపు ఉడికిస్తే దీనికి అంత రుచి వస్తుంది. ఈ మాత్రం అజాగ్రత్త చేసినా అడుగంటేస్తుంది. అడుగంటకుండా కదుపుకుంటూనే ఉండాలి. ఇందులో కొద్దిగా ఒక టేబుల్ స్పూన్ వరకు పచ్చి కొబ్బరి, ఒక అరనిమ్మ చెక్కంతా చింతపండు నానబెట్టి ఆ రసం తీసి ఆ రసం వేసి అన్నీ కలిపి చింతపండు రసం వేసిన తర్వాత కూడా రుచి బాగా అంటడానికి ఇంకొక కప్పు నీరు పోసి మూత పెట్టి సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీస్తే ఘుమ ఘుమలాడిపోతూ ఉంటుంది. ఇలా తయారైన ఈ కదంబాన్ని అమ్మవారికి నివేదించడానికి ఒక శుభ్రమైన పాత్రలోకి తీసుకుని ఈ పదార్థం మీద వేడిగా కాచిన నెయ్యి ఒక స్పూన్ వేసి అమ్మవారికి నైవేద్యంగా నివేదించి ఆ ప్రసాదాన్ని స్వీకరించి క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధిని కోరుకుందాము. పండుగ శుభాకాంక్షలతో సర్వే జనా సుఖినో భవంతు. పాయసాన్న ప్రియ అయిన అమ్మవారికి శరన్నవరాత్రులలో నైవేద్యంగా నివేదించడానికి తయారు చేసే ఎవరు ఎలా ఏ రీతిలో చేసినా అమ్మవారికి నివేదించగానే అమృతమయం అయిపోతుంది. అలాంటి ఈ పాల paramannam ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. అరకప్పు బియ్యాన్ని శుభ్రంగా కడిగి ఒక కప్పు నీరు, ఒక కప్పు పాలు పోసి కుక్కర్లో పెట్టి మూడు కూతలు వచ్చే వరకు ఉడికించాను. పాలు పోసే ఉడికించాలని ఏం లేదు, నీరు కూడా పోయొచ్చు. పరమాన్నంలో వేసుకోవడానికి జీడిపప్పుని, ఎండు ద్రాక్షని ఒక స్పూను నెయ్యి వేసి దోరగా వేయించుకుని తీసి పక్కన పెట్టుకుని, అలాగే ఏలక పొడిని కూడా మెత్తగా దంచి పెట్టుకుని పొయ్యి మీద పాలు పోసి కాచుకోవాలి. నేను మూడు కప్పులు తీసుకున్నాను. సమయం ఎక్కువ వాళ్ళు మూడు కప్పులు తీసుకోవచ్చు, లేదా ఒక కప్పు అయినా రెండు కప్పులైనా కూడా పర్వాలేదు. ఉడికించిన అన్నాన్ని మెత్తగా ఎనుపుకుని కాగిన పాలల్లో ఈ ఇనిపిన అన్నాన్ని వేసుకుని అడుగంటకుండా కదుపుకుంటూ ఉండాలి. సమయం ఎక్కువ ఉంటే మనం కుక్కర్లో ఉడికించకుండా బియ్యాన్ని కూడా ఇందులో వేసేసుకుని పాలల్లోనే ఉడికించుకోవచ్చు. paramannam తియ్యగా ఇష్టపడితే ఒక కప్పు లేదా కొంచెం తక్కువ పంచదార ఇష్టపడే వాళ్ళు ముప్పావు కప్పు కానీ అరకప్పు కానీ పంచదార వేసుకుని ఇది బాగా దగ్గర పడే వరకు తిప్పి స్టవ్ ఆపేసే ముందర ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి, వేయించి పెట్టుకున్న జీడిపప్పు, దంచి పెట్టుకున్న యాలకుల పొడి కూడా జల్లి అంతా కలగలపాలి. పరమాన్నానికి చల్లారే కొద్దీ గట్టిపడే తత్వం ఉంటుంది. ఇలా తయారు చేసుకున్న పరమాన్నాన్ని అమ్మవారికి పరమ భక్తితో నైవేద్యంగా నివేదించి ఆ నవదుర్గలని స్తుతించి ఆ తల్లిని సకల శుభాలు కలుగజేయమని ప్రార్థించి ప్రసాదాన్ని స్వీకరిద్దాం. మీకు మీ కుటుంబ సభ్యులకు పండుగ శుభాకాంక్షలతో సర్వే జనా సుఖినో భవంతు. శరన్నవరాత్రులలో అమ్మవారికి నివేదించే ప్రసాదాల్లో ఒకటైన ven pogal అలా మృదువుగా జారిపోతూ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. అరకప్పు పెసరపప్పు, అరకప్పు బియ్యము సమకొలతలలో తీసుకుని స్టవ్ తగ్గించి పెట్టుకుని దోరగా ఎక్కడా రంగు మారకుండా కేవలం వాసన వచ్చే వరకు మాత్రమే వేయించుకుని తీసి చల్లారబెట్టుకుని శుభ్రంగా కడిగి కుక్కర్లో పెట్టుకుని ఒక కప్పుకి ఐదింతల చొప్పున ఐదు కప్పుల నీళ్లు పోసుకుని రుచికి సరిపడా ఉప్పు వేసుకుని మూత పెట్టి మూడు విజిల్స్ రానిచ్చి కుక్కర్ చల్లారిన తర్వాత ఉడికిందో లేదో తీసి చూసుకుని పొయ్యి మీద ప్యాన్ పెట్టుకుని ధారాళంగా అంటే అరకప్పు వరకు నెయ్యి వేసుకుని, నెయ్యి చాలా తొందరగా కాగిపోతుంది అందుకని స్టవ్ మీడియం నుంచి లోలో పెట్టుకుని చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. కొద్దిగా ఒక స్పూన్ వరకు జీలకర్ర, కొద్దిగా బాగా సన్నగా తరిగిన అల్లం, ఈ అల్లం ఎక్కడ పంటికి తగలకూడదు, అలాగే జీడిపప్పు వేసుకుని వేయించుకుని ఇందులో ఒక స్పూన్ వరకు మిరియాలు, కొద్దిగా పావు స్పూన్ వరకు మిరియాల పొడి, కొద్దిగా ఇంగువ వేసుకుని అన్నీ కలిపి వేయించుకుని, ఈ మిరియాలు ఎంత బాగా వేగితే అంత రుచిగా ఉంటాయి ఇవి, అస్సలు కారం ఉండవు బాగా వేగితే. ఇందులో ఒక రెండు మూడు మిరపకాయలు, కొద్దిగా కరివేపాకు వేసుకుని మొత్తం అంతా కలిపి వేయించి ఉడికించి పెట్టుకున్న అన్నం పెసరపప్పును కూడా ఇందులో వేసి మొత్తం అంతా బాగా అన్ని ఫ్లేవర్స్ కలిసేలా కలుపుకోవాలి. ఈ పొంగల్ చేసుకునేటప్పుడు ఇందులో ఎక్కువ మెతుకు కానీ పలుకు కానీ ఎక్కువ కనిపించకుండా మెత్తగానే ఉండాలి. అలాగే నీళ్లు ఎక్కువ పోయడం వలన కొన్ని గంటల పాటు మెత్తగా ఉండి తినడానికి చాలా బాగుంటుంది. లేకపోతే చేసిన అతి కొద్దిసేపటికే చాలా గట్టిగా అయిపోతుంది ఈ పొంగలు. ఇలా తయారు చేసిన పొంగల్ని అమ్మవారికి శ్రద్ధాభక్తులతో నైవేద్యంగా నివేదించి ప్రసాదంగా స్వీకరిస్తే అప్పుడు దీనికి అసలైన రుచి వస్తుంది. శరన్నవరాత్రి శుభాకాంక్షలతో సర్వే జనా సుఖినో భవంతు.